దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడండి? ధైర్యం తెచ్చుకో, ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపు. అంతేకాకుండా చాకచక్యంగా ఉండి ముందుకే సాగు. దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది దేవుని చేతుల ద్వారా నడిపించబడిన వారున్నారు, ఉన్నతంగా ఆశీర్వదింపబడిన వారున్నారు. బైబిల్లో ముందుగా మనం దావీదును గమనించినట్లయితే, దావీదుకు తన ఇజ్రాయేలీల ప్రజలందరి మీద గొల్యాతు ఓ విర్రవీగాడు, ప్రజలను బెదిరించాడు. గొల్యాతు అనే ఆ శత్రువు విర్రవీగాడు. కానీ దావీదు ద్వారా ఎంత విర్రవీగాడో అంతగా హతమార్చబడ్డాడు దావీదు చేతుల్లో. ఆ తర్వాత ప్రజల ద్వారా ఎంతో ప్రశంస దావీదు అందుకున్నాడు, ఎన్నో ప్రశంసలు, ఎంతో కీర్తిని అందుకున్నాడు. దావీదుని గురించి మనం చదివితే ఎందుకు దావీదుకి అంత అఖండమైన విజయం అంటే, చాకచక్యంగా శత్రువు మీదకి వెళ్ళాడు. ఏంటి ఆ చాకచక్యము? ఎలా వచ్చింది అతనికి ఆ నేర్పరితనం? అంతకుముందు ఎన్నడూ యుద్ధాలు చేయలేదే, అంతకుముందు ఏ మనిషి మీదకి వెళ్ళలేదే, ఎట్లా వచ్చింది ఆయనకి అంత చాకచక్యం అనంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. గొల్యాతుని స్వయంగా దేవుడు అతనికి అప్పగించాడు. ఎలా వచ్చింది దావీదుకి ఇంత చాకచక్యము అనంటే, నిత్యము దేవుని స్తుతించే వ్యక్తి దావీదు. స్తుతించే అనుభవంలో ఉన్నాడు. ఎవరైతే దేవుణ్ణి నిత్యము స్తుతిస్తూ ఉంటారో, గానోప ప్రతిగానాలు చేస్తూ ఉంటారో వారి పక్షంగా దేవుడు నిలబడతాడు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఎస్తేరును మనం చూసినప్పుడు ఆమె అనాథ బాలికే, కానీ శత్రువైన హామానుని ఉరికంబం ఎక్కించింది. శక్తివంతమైన మహిళగా బిరుదును, పేరును, ప్రతిష్టను పొందుకుంది. శక్తివంతమైన మహిళ ఆమె. మొర్దెకైకి అన్యాయంగా అతడు ఉరికంబాన్ని సిద్ధం చేయిస్తాడు. అంతేగాక యూదులందరినీ చంపాలనే మరణ శాసనాన్ని పుట్టిస్తాడు. అటువంటి ఒక వ్యక్తి మీద ఎంత చాకచక్యంగా ఎస్తేరు వెళ్ళిందండి. రాజు ఆస్థానంలో విందుకు పిలవటం, 2-3 సార్లు విందుకు పిలవటం, ఆ తర్వాత నెమ్మదిగా ఎంత చాకచక్యం, ఎలా ఈమెకు ఎన్నడూ ఏ మనిషి మీదకి వెళ్ళింది కాదు. మరి ఆ శత్రువు మీద ఒక్కసారిగా ఎందుకు ఇంత శక్తివంతమైన ప్లాన్ ఈమె చేయగలిగింది? దేవుడు ఈమెతో తోడై ఉన్నాడు, ఈమె పక్షంగా దేవుడు నిలబడ్డాడు. ఎందుకు ఇంత చాకచక్యం ఆమెకు అనంటే, ఆమె 3 దినములు దేవుని సన్నిధిలో ఉపవసించింది. దేవుని బలము కొరకు, దేవుని స్వరము కొరకు, దేవుని ఆలోచన కొరకు 3 దినములు నీరు ఆహారం మాని దేవుని సన్నిధిలో గడిపిన వ్యక్తి. అందుకే అంత బలమైనటువంటి ఉత్తరము ఆమెకు కలిగింది. ప్రియ సహోదర సహోదరి, ఉపవసిస్తున్నావా? నీ జీవితంలో ఉపవాస ప్రార్థనలు ఉన్నాయా? నువ్వెంత ఉపవసిస్తావో అంత ఉన్నతంగా దేవుడు నిన్ను నిల్చోబెడతాడు. నీ పక్షంగా దేవుడిని చేపట్టుకుని నీతో పాటు నిలబడతాడు. హల్లెలూయా. బైబిల్లో మనం దానియేలును తీసుకున్నప్పటికి కూడా సింహబోన్లో వేశారు, అగ్నిగుండంలో పడేశారు, ఏమీ కాలేదు. చివరికి నీ దేవుడే పూజార్హుడని నెబుకద్నెజరు రాజు దానియేలుకు సాష్టాంగ పడతాడు. ఎందుకు అంత చాకచక్యంగా రాజు మీదికి వెళ్ళగలిగాడు అనంటే దానియేలు పక్షంగా దేవుడు ఉన్నాడు. అంతేగాక అంత చాకచక్యం అతనికి ఎలా కలిగింది? అతడు నిత్యము మోకాల్లోని, దినమునకు ముమ్మారు మోకాల్లోని ప్రార్థన చేసేవాడు. అనుకూలతల్లోనూ ప్రతికూలతల్లోనూ అన్ని సమయాల్లోనూ దేవుని అంటి పెట్టుకొని ఉన్నాడు. దేవుడు అతని పక్షముగా ఉన్నాడు. అతని ప్రార్థనలన్నీ ఆలకిస్తూ ఉన్నాడు. ఆమె చాకచక్యంగా వెళ్ళారు, ముందుకే సాగారు, దేవునికి మహిమను తీసుకొచ్చారు. మంచి ముగింపుని, వాళ్ళ ఆయుష్కాలాన్ని ముగించుకొని మంచి ముగింపును వారు పొంది ఈరోజు బైబిల్ గ్రంథములో మనకు ఆదర్శవంతంగా నిలబడ్డారు. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు వలె మనకి సింహపు బోను లేదు, కానీ ప్రజలు అణిచివేస్తూ ఉంటారు. దానియేలు వలె మనకి ఈరోజు అగ్నిగుండంలో పడవేయబడగలిగే సందర్భాలు లేవు. కానీ ఎన్నో రకాలైన ప్రభుత్వాల ద్వారా ఎన్నో రకాలైనటువంటి అననుకూలతలు మనం ఎదుర్కోవలసి వచ్చినప్పటికీ మనం ప్రార్థించినప్పుడు అన్నీ కూడా రాజాజ్ఞను మార్చే దేవుడు అన్నిటినీ కూడా, శ్రమలను, అనగదొక్కే ఆ పరిస్థితులను అన్నిటినీ దేవుడు మన కోసం నిమ్మలపరచునుగాక. హల్లెలూయా. రాజులు, ఉన్నత పరులు నీ దేవుడే పూజార్హుడని చెప్పే రోజులు రాబోతున్నాయి. ఈ భూమి మీద మన దేశములో రాబోతున్నాయి. ఎవరైతే క్రైస్తవ్య పరంగా నిన్ను హింసించి, దూషించి, చెడ్డ మాటలు పలికారో దానియేలు వలె ప్రార్థన చేయి, తిరిగి వారే సాష్టాంగపడి దేవుని యొద్దకు రాబోతున్నారు. ఈ మాటలు మీ వినికిడిలో ప్రభువే స్థిరపరిచి నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్.